Subha Vastu ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం భూమానందాశ్రమంలో ఉన్నాము. మా భూమానందాశ్రమంలో ప్రతినిత్యం నిత్యాన్నదానం ఏర్పాటు చేయబడింది. ఈ నిత్యాన్నదానం కాశిరెడ్డి నాయన దయతో మరియు మా సద్గురు భూమానంద స్వాముల వారి ఆశీస్సులతో మరియు ఎందరో దాతల సహకారంతో ఈ నిత్యాన్నదానం జరపబడుతుంది. చూడండి, వందల మంది వచ్చి ఇక్కడ ప్రతినిత్యము భోజనం చేసి వెళ్తున్నారు. ఇలాగే మరింత మంది విస్తారంగా మరిన్ని వందల మంది వచ్చి ఇక్కడ ప్రసాదం స్వీకరించి మా సద్గురు భూమానంద స్వామి వారికి ఆశీస్సులకు పాత్రలు కావాలని కోరుతూ, ఇలాంటి అన్నదాన కార్యక్రమానికి ఎందరో దాతలు సహాయం చేస్తున్నారు. వారందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇలాంటి అన్నదాన కార్యక్రమం జరుపుతున్నందుకు నా మనసు ఎంతో ఆనందపడుతుందని తెలియజేస్తూ, మా భూమానందాశ్రమం మడకశిర పెనుగొండ రోడ్లో ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ ఎదురుగా ఉంది, మెయిన్ రోడ్లో అని తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ బీదవారు, ముఖ్యంగా బీదవారి కోసం ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. కాబట్టి బీదవారందరూ వచ్చి ఈ అన్నదాన కార్యక్రమంలో ఎక్కడ ఉన్న బీదవారైనా పాల్గొనవచ్చు. ఈ రోడ్లో వచ్చే బస్సుల వాళ్ళు, లారీల వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇక్కడ ఆపి అన్నదాన ప్రసాదం స్వీకరించి వెళ్ళవలసిందిగా సవినయంగా మనవి చేస్తున్నాను. ఇట్లు మీ vaastu పండిత్ కందచర్ల ధనంజయ స్వామి, భూమానంద ఆశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.